కాంగ్రెస్ పాలనలో రైతు బతుకు పెనం మీద పేలపు గింజలా తయారైంది. కల్లబొల్లి కబుర్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ సర్కార్ రైతులు చూస్తేనే కన్నెర్ర చేస్తున్నది. రుణమాఫీ అడిగినోళ్లను ఉరికిచ్చి కొడుతున్నది. పథకాలు ఏవని నిలదీస్తే పగ సాధిస్తున్నది. రైతుల వీపులపై పోలీసుల లాఠీలు ప్రతాపం చూపిస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే అసలిది ప్రజా ప్రభుత్వమేనా అనే సందేహం కలుగుతున్నది ప్రజలకు. మొన్న లగచర్లలో ఫార్మాసిటీ కోసం భూములు ఇవ్వమన్నందుకు తాండాల్లో బీభత్సం సృష్టించింది. ఆర్ఆర్ఆర్ భూసేకరణ పేరిట రైతులను అరిగోస పెడుతున్నది. పోడు భూములపై కన్నేసి ఆదివాసీ బిడ్డల్లో గోడు మనిపిస్తున్నది. అడిగిన వెంటనే భూములు పొట్లం కట్టి ఇవ్వనందుకు అధికార మదంతో అనర్థాలు జరిపించింది. ఇక ఫార్మా క్లస్టర్ వద్దన్న రైతులపైన ఇదే కక్ష. వీటన్నింటి వెనక నయానా భయానా పేదల భూములను లాగేసుకోవాలనే భూదాహం ఉన్నదని స్పష్టమవుతున్నది. ఇక్కడ కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న అంశం ఏంటంటే సర్కార్కు మనవాళ్ళు పైవాళ్ళు అనే లెక్కలు ఉండటం. ఫామాలకు హైవేలకు భూములు ఇవ్వనంటే కాఠిన్యంతో పేదలపై కత్తులు నూరుతున్న సర్కారు పెద్దల మీద కారుణ్యం చూపుతూ తన అసలు నైజం బయట పెట్టుకుంటున్నది. నగర శివార్లో పెద్దల భూములను కాపాడేందుకు రీజనల్ రింగ్ రోడ్ను అష్ట వంకర్లు తిప్పుతున్నది. ఆ వంకర్లకు భూమి ఇవ్వాలని పేద రైతులను తరిమి తరిమి కొడుతున్న సర్కారు పెద్దల దగ్గరికి వచ్చేసరికి వారింటికి ప్రదక్షిణలు చేస్తున్నది. మా మీద దయ ఉంచి మీ భూములు ఇవ్వండి అని పొర్రుదండాలు పెడుతున్నది. కేబీఆర్ పార్క్ ఫ్లైఓవర్ నిర్మాణానికి కేవలం రెండు వందల యాభై గజాల స్థలం ఇవ్వనంటే ఇవ్వనని భీష్మించుకుని కూర్చున్న సీనియర్ నేత జానారెడ్డితో అధికారులు రాయబారాలు నడపడం చూస్తుంటే విస్మయం కలగకమానదు. ఇది మాన్యులు సామాన్యులు అంటూ విడగొట్టి చూసే కాంగ్రెస్ మాక్ వివక్ష కాదా? ఈ తరహా వివక్ష మనకు హైడ్రా దాడుల్లోనూ కనిపిస్తున్నది. పేదల ఇండ్లను రాత్రికి రాత్రే నేలమట్టం చేసే సర్కార్ బుల్డోజర్లకు పెద్దల ఇండ్ల దగ్గరికి వచ్చేసరికి బ్రేకులెందుకు పడుతున్నాయి అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. రూపాయి రూపాయి పోగేసుకొని పేదలు కట్టుకున్న ఇండ్లను పిచ్చిక గూళ్లుగా కూల్చేస్తూ అస్మదీయుల ఇండ్లకు మాత్రం అభయహస్తం ఎందుకు ఇస్తున్నారు అని ప్రశ్నిస్తున్నారు. ముఖ్య నేత సోదరుని ఇంటికి నోటీసులు అంటించిన ప్రభుత్వం పేదలపై మాత్రం పంజా ఎందుకు విసురుతుంది అంటున్నారు. జంట జలాశయాల్లో ఉన్న మంత్రులు, అధికార పార్టీ నేతల ఫామ్ హౌస్లకు జలహారతులు పట్టిన హైడ్రా బీదలపై ఎందుకు విరుచుకుపడుతుంది? పేదలే టార్గెట్, పెద్దలకు సెల్యూట్ అన్న ధోరణిలో సర్కారు వ్యవహరిస్తుందని ఇదే తర్కాణం కనిపిస్తుందని ప్రజలు వాపోతున్నారు. ప్రజాపాలన పేరిట పదవులకు ఎక్కినోళ్లు ప్రజాపీడన సాగిస్తున్నారు అంటున్నారు. మార్పు అంటూ ఉదరగొట్టినోళ్లు ప్రజల ఓర్పును పరీక్షిస్తున్నారు. హక్కులకు దిక్కు లేకుండా పోతున్నది. నిరంకుశత్వం నిగిడి ఎగుస్తున్నది. అధికారం అండదండలతో పెత్తందార్ల గుత్తాధిపత్యపు ఫ్యూడలిజం రాష్ట్రంలో జడలు విప్పుతున్నది. దేశంలో నేపాల్ తరహా ప్రజా తిరుగుబాటు రావాలని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెగ ముచ్చట పడుతున్నట్టున్నారు. అది దేశంలో ఏమో గాని అసలు పోయి కొసరు మిగిలిన కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి.